రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్. రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
GK Telugu Talkies ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
ఊసుల బాసలు. నిన్ను తలచినంతనే నా మనసులో గిలిగింతల ఊసులు ఒకటే సొదబెడుతున్నాయి. ఎప్పుడెప్పుడు నీవు నా దరికి వస్తావని. నా కలలో నీవు కనిపిస్తే చాలు, కళ్ళల్లో కలవరింతల బాసలు ఒకటే రొదబెడుతున్నాయి. ఎప్పుడెప్పుడు నీవు నా ఎదుట వస్తావని. ఇలలో నీవు కనిపిస్తే చాలు, మదిలో పులకరింతల ఊహలు ఒక్కటే ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాయి. ఎప్పుడెప్పుడు నీవు నా ప్రక్కన నిలుస్తావని. ఒకటే ఆరాటపడుతూ, ఎంతో ఆశతో ఆహ్వానం పలుకుతూ, మరెంతో అపురూపమై తలుస్తూ, రేకెత్తే ఆశలకు రెక్కలు తొడగాలని, మెదిలే ఊసులకు భాష రావాలని, చేసిన బాసలకు మాటలు రావాలని ఎంత ఉబలాటమో మరెంతటి ఆరాటమో. రేకెత్తే ఆశలకు రెక్కలు తొడగాలని, మెదిలే ఊసులకు భాష రావాలని, చేసిన బాసలకు మాటలు రావాలని ఎంత ఉబలాటమో మరెంతటి ఆరాటమో.